Garikapati గారి ఇష్యూ సోషల్ మీడియా మొత్తం వైరల్ అయిపోతుంది. సో ఆయన మీద ఆమె భార్య అభి అభియోగాలు మోపడం జరిగింది. కానీ ఈ విషయం మీద న్యూస్ ఛానల్స్ కానివ్వండి, సోషల్ మీడియాలో కానివ్వండి, గరికపాటి గారు అలా ఇలా అంటూ కొన్ని న్యూసెస్ వార్తలు అయితే వస్తున్నాయి. దా అందులో ఎంత నిజం ఉందంటారు అసలు?
సి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఒకటి చెప్పాలనుకుంటున్నా, మొగుడు పిల్లల పంచాయతీ.
ఉమ్.
అలా ఆవిడేదో నా మొగుడు చండశాసనుడు, నా మొగుడు కర్కోటకుడు, నా మొగుడు అది, నా మొగుడు ఇది, నన్ను రాచి రంపాన పెట్టాడు. నా మొగుడు అంటే మాజీ మొగుడు, మొదటి ఆవిడ.
అవును. ఉమ్.
ఆయనకి చిన్నప్పుడు I mean ఏదో ఆడుతూ పాడుతూ అలా పెరిగాడు. కాలేజీలలో టీచర్లా పనిచేసి ప్రిన్సిపల్గా అయ్యి ఆ లెక్చరర్ జాబులు చేసే టైంలో ఒక టీచర్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు kameswari గారిని.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత ఎందుకో వీళ్ళకి చెడింది. నెక్స్ట్ వాళ్ళ అమ్మ దగ్గరుండి శారద అనే ఇంకో టీచర్ని ఇచ్చి పెళ్లి చేసింది.
ఉమ్.
మరి ఇప్పుడు ఆవిడ ఉందో లేదో నాకు తెలియదు, నాకు అనవసరం కూడా ఆ topic. First of all నాకే కాదు, నేను చెప్పేది ఏంటంటే ఎవరికైనా సరే మొగుడు పిల్లల పంచాయతీ మనకి ఎందుకమ్మా మాట్లాడుకోవడానికి.
okay.
ఇప్పుడు గరికపాటి గారు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఈయన గురించి మనం ఏమైనా చెప్పాలి అనుకుంటే,
ఉమ్.
ఈయన ఎక్కడైనా బాంబు పెట్టి టిఫిన్ బాక్స్లో బాంబు పెట్టి పేల్చాడా?
లేదు.
లేదు. నెక్స్ట్ pravachanam చెప్పడంటే వినడానికి వచ్చిన అమ్మాయిలు ఎవరైనా జాకెట్ చింపాడా? ఎవరైనా అమ్మాయి అలా స్టేజ్ వెనక్కి రా అని పిలిచాడా?
లేదు.
లేదు. నెక్స్ట్ ఆడ ఈడ ఉద్యోగాలు పెట్టిస్తానని చెప్పేసి ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నాడా? లేదు లేదు, నిజంగా చెప్తున్నాను.
సమాజానికి మంచి చెప్తున్నాడు ఆయన.
మంచో చెడో తర్వాతలే, ఆయన ఏదో చెప్తున్నాడు తర్వాత సంగతి, మళ్ళీ అది మంచి అని మనం డిక్లేర్ చేయాల్సిన అవసరం లా.
ఉమ్. ఉమ్.
ఈయన ఈయన వల్ల హాని అయితే లేదు, ఒకటి మాత్రం వాస్తవం.
అవును. ఉమ్.
దోపిడీలు దొంగతనాలు ఏమన్నా చేశాడా? అర్ధరాత్రులైనా ముసుగేసుకుని గోడలు దూకుతున్నాడా? లేదు.
ఉమ్.
అమ్మాయిల జాకెట్లు చింపట్లేదు. బ్యాంకు దోపిడీలు రాబరీలు చేసినోడు కాదు, ఉగ్రవాది కాదు, తీవ్రవాది కాదు, హత్యలు చేయలేదు, మానభంగాలు చేయలేదు.
అవును.
దేనికి ఆయన గురించి మాట? ఆయన క్యారెక్టర్ మంచిదైతే మనకెందుకు, చెడ్డదైతే మనకెందుకు? క్యారెక్టర్ మంచి చెడు అనేది, చెడు క్యారెక్టర్ అయితే సైకో అయి ఉంటే సమాజంలో అమ్మో రాడ్డు పట్టుకొని రాత్రిపూట ఎవరిని కొడతాడో ఎవడి తల పగలు కొడతాడో అని భయపడవచ్చు.
ఉమ్.
అది కూడా ఏం లేదు, ఏదో ఆయనకు తో తోచింది వాగుతా వాగుతా బతికేస్తున్నాడు. నీకు ఆ వాగుడు నచ్చితే ఉండు, లేకపోతే పో, అంతే.
అవును.
ఇప్పుడు ఈయన మీద బురద చల్లాల్సిన అవసరం ఏంటి? వాగి వాగి ఏదో ఒకటి సంపాదించుకున్నాడు.
ఉమ్.
నేను ఎందుకు వాగుడు అంటానంటే నాకైతే ఇష్టం ఉండదు ఈయన వాగుడు. ఎందుకంటే కామన్ సెన్స్ అనేది, బేసిక్ సెన్స్ అనేది ఏ కోసనా కనబడదు. ఆయన నమ్మి, ఆయన ఏదైతే చదువుతాడో అదే వేదమని నమ్మి దాన్ని పోర్ట్రే చేసే ఒక మూర్ఖుడు అనమాట.
ఓకే.
ఒకటి రెండు సందర్భాల్లో నాకు నచ్చల. ఒకటేంటి చిరంజీవి గారిది, ఆహా అంటే అక్కడ సిచ్యువేషన్ చెప్తా విను.
చిరంజీవి గారు. ఉమ్.
నువ్వు పెళ్ళిళ్ళల్లో పేరెంటాల్లో కూడా వాగినోడివే.
ఓకే.
అక్కడ నువ్వు వాగుతూ ఉంటే ఇట్లా విన్నోళ్ళు ఎవరు ఉండరు.
హ్మ్.
అటు వెళ్తారు, ప్లేట్ పట్టుకొని అటు ఎవడో పోతాడు, అటు ఇక్కడ ఫోటో సెషన్ జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు కూర్చున్నాడు రెండో వాక్యానికి ఉంటాడో ఉన్నాడో కూడా తెలియదు.
అవును.
ఫ్లోటింగ్ క్రౌడ్లో వాగి వాగి ఎదిగేవు నువ్వు, ఐదు వేలు పదివేలు ఎంతో కొంత తీసుకొని.
హ్మ్.
సరే ఇప్పుడు నీ పేమెంట్ పెరిగింది అనుకోని స్టార్టింగ్ స్టేజ్ చెప్తున్నా.
హ్మ్.
అలాంటివన్నీ నువ్వు భరించి భరించి ఉండి అలై బలై కార్యక్రమానికి వచ్చి, ఏ చిరంజీవి గారు మీరు అవన్నీ అయిపోయాకే నేను చెప్తాను, వీళ్ళందరూ నా మాట వినట్లేదు, వీళ్ళందరూ అసలు నేనేం చెప్తానో వినడానికే ఇక్కడికి వచ్చారు, నువ్వు డిస్టర్బ్ చేస్తున్నావు అంటే మండింది యాటిట్యూడ్ బాల.
<chuckles> అవును.
నెక్స్ట్ మిడి మిడి జ్ఞానం. పుష్ప అనే సినిమాని సగం చదివాడు, సగమే అంటే అప్పుడు పార్ట్ వన్నే వచ్చింది, పార్ట్ టూలు త్రీలు ఇంకెన్ని ఉన్నాయో మనకు తెలియదు.
హ్మ్. అవును. హ్మ్.
పార్ట్ వన్ చదివి ఆయన స్మగ్లరు అని డిక్లేర్ చేశాడు. నువ్వెవడివి చెప్పడానికి ఆయన స్మగ్లరో గిగ్లరో?
<chuckles>
పూర్తిగా వచ్చి కన్క్లూడ్ చేస్తే అప్పుడు నువ్వు చెప్పు ఈయన స్మగ్లరా, గూండానా, రౌడియా, what ever.
హ్మ్.
Part వన్లో ఆయన స్మగ్లింగ్ చేశాడు.
హ్మ్.
స్మగ్లింగ్ చేసినంత మాత్రాన స్మగ్లర్ కాదు,
ఓకే.
క్యారెక్టర్ అలా చేసింది, ఆ పాత్ర అలా తయారైంది అంతే. సో నువ్వు దాన్ని డిక్లేర్ చేయడానికి లేదు, దానికి ఇంకా కొనసాగింపులు ఉన్నాయి.
హ్మ్.
సో ఇట్లా ఈ టైప్ ఆఫ్ వాగుడు అనమాట. అండ్ వెటకారం బాగానే ఉంటుంది, బాగా చెప్తా అంటే పాఠాలు చెప్పి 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 బాగా అలవాటైంది, మంచి Telugu master, I appreciate that, అంతవరకు బాగానే ఉంది.
హ్మ్.
సో నాకు అందుకే ఈయన వాగుడు అన్నాను, ఎందుకంటే ఈయన మాట్లాడే దాంట్లో basic sense, common sense, human sense అసలు సెన్సే ఉండదు. ఏదో వాగుతూ ఉంటాడు, అందరూ ఎంత బాగా చెప్పారో అని వింటూ ఉంటే అలా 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 నవ్వుకుంటా నవ్వుకుంటా ఏదో చెప్తాడు.
<chuckles>
సరే ఆయన pravachanam గురించి పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఈ కేసు గురించి మాట్లాడితే పాప ఈయన చేసిన తప్పేమీ లేదు, నిజంగా ఏమీ లేదు మా.
హ్మ్.
ఎవరిని పొడవలా, ఎవరిని గిలలా, రక్కలా, ఏమీ చేయాల.
అవును.
ఒక ఆవిడ వచ్చింది, ఆయన మంచోడు కాదని చెప్పింది.
అంటే వీళ్ళు విడిపోయి చాలా ఏ- సంవత్సరాలు అవుతుంది కదా! ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు వచ్చి బయటకు రావడం ఎన్- అంత దాని వెనుక ఏముందంటారు?
ఇక వాళ్ళకి వాళ్ళకి ఏం కుళ్ళు కుతంత్రాలు ఉన్నాయో, ఉన్నా లేకున్నా అది వాళ్ళ వ్యక్తిగతం అమ్మ, అది కుటుంబ సమస్య.
ఓకే.
ఇది ఓ కుటుంబంలో జరిగే ఒక సమస్య.
హ్మ్.
మాజీ భార్య వచ్చింది
అంటే తను మీడియా ముందుకు రావడం వల్లే కదా ఇప్పుడు మీడియా వాళ్ళకి ఒక ఛాన్స్ దొరికింది వాళ్ళని.
అంతే కదా.
అవును.
ఇప్పుడు ఆయన కొంచెం పది మందికి తెలిసిన తలకాయ కాబట్టి ఆవిడేనికి బజారుకి ఎక్కి మాట్లాడింది, అట్టంటోడు ఇట్టంటోడు అని, అంతే, that's all.
హ్మ్. అవును. హ్మ్.
సరే వీళ్ళు మాట్లాడితే వీళ్ళకైనా సెన్స్ ఉండాలిగా. అమ్మ ఏది ఉన్నా మీ కుటుంబ సమస్య అమ్మ, మీరు చూసుకోండి. నా మొగుడు సమాజానికి చెడు చేసేవాడు, నా మొగుడు దేంటిది గోకుల్ చాట్లో బాంబు పెట్టింది నా మొగుడే చెప్తున్నా ఫర్ ఎగ్జాంపుల్.
హ్మ్. <chuckles>
దిశాని అత్యాచారం చేసింది నామగుడే, లేకపోతే ఇంకేదో చేసింది నామగుడే అని ఆవిడ చెబితే, మొన్న ఎస్బీఐ బ్యాంకు దోపిడీ చేసింది నామగుడే, లేకపోతే వాళ్ళు ఎవరినో చంపింది నామగుడే, అంతెందుకు అల్లు అర్జున్ ఘటనలో తొక్కిసలాట అసలు తొక్కిందే నామగుడే, రేవతిని తొక్కింది నామగుడే అని ఈవిడ చెబితే, అవునా గరికపాటి గారు ఇదా అని మనం రియాక్ట్ అయ్యి మంచి చెడు తప్పు మాటలు మాట్లాడుకోవాలి.
హ్మ్. అవును. అవును.
ఓవరాల్గా ఇది కుటుంబ సమస్య.
అవును.
నేను పెళ్లి చేసుకున్నాడు, మరి నువ్వు నచ్చక విడాకులు ఇచ్చాడో నీకు ఆయన నచ్చక విడాకులు ఇచ్చాడు. రెండేళ్ళు పెద్దది, ఆవిడ గవర్నమెంట్ జాబ్ వచ్చిందమ్మా టీచర్గా, ఈయనకు అప్పుడు లేదు.
ఓకే.
సో వాళ్ళ ఎలిగేషన్ ఏంటంటే, నేను గవర్నమెంట్ జాబ్లో మంచిగా అసలు ఇట్లా ఉన్నప్పుడు ఆయన పెట్టే బిజినెస్లన్నీ ఫ్లాప్ అయ్యాయి అనమాట. రెసిడెన్షియల్ పెట్టాడు ఏదో ఫ్లాపు, కాలేజీ స్కూళ్ళు ఏవేవో పెట్టాలనుకుని పెడుతూ పెడుతూ ఉన్నాడు, అవన్నీ ఫ్లాప్ అయ్యాయి, హిట్ అవ్వాల.
హ్మ్. ఓకే.
సో నా ఎదు నీ ఏడుపే నా ఎదుగుదల ట్యాగ్ లాగా నా ఎదుగుదలను చూసి తట్టుకోలేక గొడవలు అయ్యాయి, బయట ఉన్న ఫ్రస్ట్రేషన్ అంతా నా మీద పడి తీర్చేవాడు, అందుకే నేను విడాకులు ఇచ్చాను ఏదో చెప్పుకుంది.
హ్మ్. హ్మ్.
అది నిజమైన అబద్ధమైన వాటెవర్ మనకు అనవసరమైన టాపిక్ అది.
ఓకే.
తన వ్యక్తిగతం, వాళ్ళ కుటుంబ సమస్య. ఈ కుటుంబం వల్ల స సమాజానికి ఏమన్నా కీడు ఉంటాయి, ఈ కుటుంబం అంతా కలిసి ఏమన్నా చిట్టీలే మోసం చేసి వంద మంది దగ్గర చిట్టీలు చేసి బోర్డు తిప్పేసి పారిపోయారా?
లేదు.
మనం ఎందుకు మాట్లాడుకోవాలి వీళ్ళ గురించి?
అంటే మొన్నటి వరకు జరిగిన అదే మంచు ఫ్యామిలీ ఇష్యూ కూడా సేమ్ ఇలాంటిదే కదా! వాళ్ళ వ్యక్తిగతం.
సేమ్ అది కూడా అంతే, మా మంచు ఫ్యామిలీ ఇష్యూ కూడా అంతే.
హ్మ్.
మనోజు మీడియాకి ఎక్కి మాగాడు కాబట్టి మనం మాట్లాడాము, అది కూడా ఇంతే.
అవును. హ్మ్.
వాళ్ళ వ్యక్తిగతం అది, మనకు అనవసరం ఆ పంచాయతీలన్నీ.
అవును.
సో వీళ్ళందరూ బాగా ఉత్సాహం చూపించి ఒకడేమో ఏదో అంటాడు, ఇంకోడో వచ్చి ఇంకేదో అంటాడు, అసలు గరికపాటి గారు అంటాడు. నీకెందుకు రా వాడు ఏమైతే నీకెందుకు, నీకేమైనా హాని చేశాడా?
<chuckles> అవునవును. హ్మ్.
నిన్న క్రాష్ అయిన ప్లేన్ ఆయన ఏమన్నా బాంబు పెట్టి పేల్చాడా? లేకపోతే రైలు పట్టాల మధ్యలో పెట్టి ట్రైన్లు ట్రైన్లు గుద్దుకునేలా చేశాడా?
<chuckles>
ఏమీ చేయలా.
అవును.
He is not a criminal.
హ్మ్.
చెత్తవాగుడు వాగుతాడు, I accept that. ఎందుకంటే సన్నాసి అంటే మూ టైప్ ఆఫ్ మూర్ఖుడు, అన్నీ తెలుసు అనుకున్న ఒక వెర్రివాడు, I accept that.
ఓకే. <chuckles>
కానీ హీఈస్ not I mean సొసైటీకి అయితే he is not a criminal, he is not harmful, అంతే.
criminal. Okay.
అంటే ప్రవచనాలు చెప్పేవాళ్ళు. ఇప్పుడు నిన్నున్నాడు మన ఈయనెవరు, అనంత శ్రీరామ్.
చాగంటి. హ్మ్.
నిన్న అనంత శ్రీరాము ఏదో వా మాట్లాడి ఆయన ఏమన్నాడు, వాగుడే ఏమన్నాడు, అలా ఉంటారా రెచ్చిపోతారా రెచ్చిపోతారా అన్నాడు.
అవును. అది కూడా ఒక టాపిక్ ఇష్యూ. హ్మ్.
ఈయన కూడా అలాగే అంటాడు, కానీ రెచ్చగొట్టాడు.
హ్మ్.
నీ అభిప్రాయం ఏదో ఏడ్చి ఓ మూలకు కూర్చుంటాడు అంతే. అలా కదా ఇలా కదా ఎట్లా అంటాడా అట్లా అంటాడా అని చెప్పేసి అంటాడు అంతే.
హ్మ్.
కానీ ఇది చూస్తుంటే మీకు రక్తం మరగట్లేదా, మీలో ఇది లేదో అది లేదో, లేండి లేండి సో వెళ్ళండి ఎట్లయితే పోర్ట్రే చేయడు.
అవును.
సో హీఈస్ not harmful, అదొకటైతే చెప్తా. అండ్ ఇప్పుడు బయట జరిగే ఇష్యూస్ అన్నీ కూడా అది వాళ్ళ వ్యక్తిగతం, వాళ్ళ కుటుంబ సమస్య, మనం దానిలో జోలికి వెళ్ళొద్దు, మనం మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు.
ఓకే.
అండ్ ఇంకా ఆయన ప్రవచనాలు ఆయన ఇష్టం, ఏదైనా మాట్లాడుకొని. ఇది ఓవరాల్గా నేను చెప్పేది.